ఈ నెల ముప్పై తారీఖున మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెనాలి రానున్న సందర్భంగా ఈ రోజు జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. మీడియా సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసి పార్టీ అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిని కలిసి ఈ ప్రయాణం ఇంకా ఉపయోగపడే విధంగా జరగాలనే ఒక తపనతోటి మేము చేస్తున్న ప్రయత్నం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకులు, ఈ నెల ముప్పై తారీఖున ఐదింటికి తెనాలి నియోజకవర్గంలో ఆయన పర్యటన ఖరారైంది. ఆలపాటి రాజా గారు నేను మాట్లాడుకుని ఈ కార్యక్రమం యొక్క ఏర్పాట్లు, బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి అనే అంశాలపైన చర్చించుకుని ముందుగా పురవేదిక దగ్గర మన తెనాలి మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలోనే ఆ సభ నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాల్సినవి, వాటి గురించి తెలుగుదేశం పార్టీలో ఉన్న రాష్ట్ర టీం కూడా పర్యటించి ఖరారు చేయాల్సిన అంశాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ఐదింటికి హెలికాప్టర్ ద్వారా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తెనాలి నియోజకవర్గంలో పర్యటనకి, అక్కడి నుంచి చెంచుపేట దగ్గర నుంచి మన మార్కెట్ సెంటర్కి రావడం, మార్కెట్ సెంటర్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు ఉదయమే ఆలపాటి రాజా గారు నేను కూర్చుని మాట్లాడుకుని నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మన నాయకులు వచ్చినప్పుడు అన్ని విధాలుగా మనం స్వాగతించడమే కాకుండా స్థానికంగా ఉన్న అనేక అంశాలపైన ఆయనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రేపటి రోజున తెనాలి నియోజకవర్గానికి ఏ విధంగా మనం ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నామో, ఎటువంటి ఆలోచనతోటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ ప్రాంతానికి ఏ విధంగా